Radisson hotel drugs case రకరకాల మలుపులు తిరుగుతోంది. ట్విస్టుల మీద ట్విస్టులతో యమ ఇంట్రెస్టింగ్ టర్న్లతో సాగుతోంది. సినిమా ఇండస్ట్రీలో ప్రముఖుల లింకు సంచలనంగా మారుతోంది. అసలు Radisson ఆ రోజు ఏం జరిగింది? తీగ లాగుతుంటే డొంక ఎక్కడ కదులుతోంది? Gachibowli Radisson hotel drugs case remand రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఈ కేసులో krish సహా నిందితులకు సంబంధించి కీలక అంశాలు బయటపడుతున్నాయి. అయితే విచారణకు రమ్మంటే మాత్రం తప్పించుకునేందుకు ఆస్కార్ లెవెల్లో నటిస్తున్నారు నిందితులు.
తాగడం, ఊగడం, చెవులు చిల్లులు పడేలా డీజే మ్యాజిక్లో తందానాడటం, ఒళ్ళు ఇల్లు మరిచి తైతక్కలాడడం, ఫుల్లుగా మద్యమో నరనరానా డ్రగ్స్తో రోడ్లపై పడి యాక్సిడెంట్లు చేయడం. హైదరాబాద్లో పబ్లు అనగానే జనాలకు వెంటనే గుర్తొచ్చే కంపరమైన విషయాలివి. ఈ కంపు వదిలించేందుకు NTV ఎన్నో ఏళ్లుగా పోరాడుతోంది. పబ్బుల్లో డ్రగ్స్ గ్యాంగులపై లెక్కలేనన్ని కథనాలు ప్రసారం చేసింది. ధైర్య సాహసాలతో NTV రిపోర్టర్లు పబ్ నిర్వాహకుల మాదక ద్రవ్యాల సరఫరాను ప్రపంచానికి చాటారు. ప్రభుత్వాల దృష్టికి సైతం NTV తీసుకువెళ్లింది. అయినా డ్రగ్స్తో కాసులు పోగేసుకుంటున్న పబ్బుల పునాదులను కదిలించి ప్రక్షాళన దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోలేదు. అందుకే Radisson లాంటి మత్తు కథా చిత్రాల సీక్వెల్స్ నిత్యం వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. గతంలో టాలీవుడ్ డ్రగ్స్ కేసు అప్పట్లో కలకలం రేపితే, ఇప్పుడు గచ్చిబౌలి Radisson బ్లూ డ్రగ్స్ కేసు సంచలనంగా మారింది. తీగలాగితే డొంక కదిలినట్లుగా వెలుగులోకి వస్తున్న అనేక విషయాలు సెన్సేషన్గా మారాయి. అన్నింటికీ మించి ఇందులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సినీ ప్రముఖులు ఆస్కార్ రేంజ్లో నటించేస్తున్నారు. విచారణకు సహకరించాలని అడిగితే పొంతనలేని కారణాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. Radisson హోటల్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ సినీ సెలబ్రిటీలు తమ సినిమా తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. రియల్ లైఫ్లోనూ రియల్ స్టోరీలు అల్లుతున్నారు. పోలీసుల్ని బురిడీ కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. విచారణకు రాకుండా పూటకో మాట చెబుతూ తప్పించుకుంటున్నారు. రేపు మాపు అంటూ కాలం వెళ్లదీస్తున్నారు. పోలీసుల సహనాన్ని పరీక్షిస్తున్నారు డ్రగ్ పార్టీ స్టార్స్. గచ్చిబౌలిలోని Radisson హోటల్ డ్రగ్ పార్టీ కేసులో పూటకో ట్విస్ట్ ఎదురవుతోంది. పార్టీతో సంబంధం ఉన్న వారిలో సగానికి పైగా సినిమా ఇండస్ట్రీ వాళ్లే. ఇప్పటికే వీళ్ల పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చారు గచ్చిబౌలి పోలీసులు. విచారణకు హాజరవ్వాలని 3-4 రోజుల క్రితమే సూచించారు. ఇప్పటికీ కొందరు తప్పించుకు తిరుగుతున్నారు. కీలక మలుపుల దగ్గరే కేసు విచారణకు అనేక ఆటంకాలు ఎదురవుతున్నాయి. Krish, Jagarlamudi Radhakrishna, star director Krish పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు పోలీసులు. డ్రగ్ పార్టీలో krish కూడా ఉన్నట్లు చెబుతున్నారు. krish కూడా తాను Radisson హోటల్కి వెళ్లిన మాట నిజమేనని ఒప్పుకున్నాడు. అయితే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్లానని, తన డ్రైవర్ రాగానే వెళ్లిపోయానని చెబుతున్నాడు krish. డ్రగ్ పార్టీకి తనకు సంబంధం లేదని చెబుతున్న krish మరెందుకు పోలీసుల ముందుకు రావడం లేదనేది ప్రశ్నార్థకంగా మారింది. మార్చి 4న హాజరవుతానని గచ్చిబౌలి పోలీసుల్ని krish కోరినట్లు తెలుస్తోంది. తాను హైదరాబాద్లో ఉన్నాను అని చెబుతూనే పోలీసుల ముందుకు రావడానికి మాత్రం కాలయాపన చేస్తున్నాడు krish.
Kallapu Lishi, social media star, young actress. Lishi విషయంలో మరో ట్విస్ట్ ఎదురైంది. డ్రగ్స్ కేసులో తన పేరు వచ్చినప్పటి నుంచి కనిపించడం లేదని, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదని, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉందని లిషి సోదరి కల్లపు కుషిత గచ్చిబౌలి పోలీసుల్ని ఆశ్రయించింది. 2 ఏళ్ల క్రితం బంజారాహిల్స్ Radisson హోటల్ డ్రగ్స్ కేసులో పట్టుబడిన వారిలో కుషిత కూడా ఉంది. ఇద్దరక్కా చెల్లెళ్లు డ్రగ్స్ కేసులో పట్టుబడడం సంచలనంగా మారింది. మాదాపూర్ డ్రగ్ పార్టీతో సంబంధం ఉన్న లిషి పోలీసుల ముందు హాజరవుతుందా? ఇంతకు ఎక్కడుంది? నిజంగానే పరారీలో ఉందా? ఎక్కడైనా తలదాచుకుందా? డ్రగ్స్ తీసుకోకపోతే పారిపోవాల్సిన అవసరం ఏంటి? ఇలా 1.25 లక్ష ప్రశ్నలు లిషి విషయంలో ఎదురవుతున్నాయి. కానీ సమాధానాలు చెప్పేందుకు ముందుకు రావడం లేదు. డ్రగ్స్ కేసులో ఉన్న మరో సెలబ్రిటీ నీల్. అతను విదేశాలకు పారిపోయినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. తన సన్నిహితుల ద్వారా సమాచారం వచ్చిందని, నీల్ అమెరికా వెళ్లినట్లు తెలుస్తోందని చెబుతున్నారు. పేర్లు బయటకు రాగానే ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్గా ఎస్కేప్ అవుతున్నారు. డ్రగ్స్ కేసులో ఉన్న మరో వ్యక్తి రఘుచరణ్. సినీ ఇండస్ట్రీతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇతను 3 రోజుల పాటు తలదాచుకునే ప్రయత్నం చేసినా నాలుగో రోజు పోలీసుల ఎదుట హాజరయ్యాడు. తన లాయర్లను వెంటబెట్టుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు వచ్చాడు రఘుచరణ్. దీంతో రఘుచరణ్ను నార్కోటిక్ టెస్టుల కోసం పంపారు పోలీసులు. రిపోర్ట్స్ మార్చి 1న వచ్చే అవకాశం ఉంది. పాజిటివ్ వస్తే డ్రగ్స్ లింకులపై కూపీలాగే అవకాశం ఉంది. నెగటివ్ వచ్చినా Radisson పార్టీల్లో ప్రమేయంపై ప్రశ్నించనున్నారు. డ్రగ్ పార్టీలో ఉన్న మరో సెలబ్రిటీ శ్వేత కూడా ఇప్పటికీ పోలీసుల ముందుకు రాలేదు. ఎఫ్ఐఆర్లో శ్వేత పేరును కూడా చేర్చారు. పలుమార్లు Radisson హోటల్ వేదికగా జరిగిన డ్రగ్స్ పార్టీల్లో శ్వేత ఉన్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. కానీ శ్వేత విషయంలో మాత్రం ఇప్పటికీ ఉలుకు పలుకు లేదు. డ్రగ్ పార్టీతో సంబంధం ఉన్న నిందితులంతా కావాలనే కాలయాపన చేస్తున్నారు. పార్టీ జరిగిన 2-3 రోజుల్లోపే వెళుతూ పోలీసులు నార్కోటిక్ పరీక్షలు నిర్వహిస్తారు కాబట్టి డ్రగ్స్ తీసుకున్నట్లు పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుందని, 4-5 రోజుల తర్వాత వెళితే టెస్ట్ రిపోర్ట్ నెగటివ్గా వస్తుందని భావిస్తున్నారు. తమ సినిమా తెలివితేటల్ని ప్రదర్శిస్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాకమ్మ కథలు చెబుతూ కాలయాపన చేస్తున్నారు. అక్క తప్పిపోయిందని చెల్లి ఫిర్యాదు, షూటింగ్లు ఉన్నాయని ఒకరు, విదేశాలకు పారిపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఒకరు, రాంగ్ అడ్రస్ ఇచ్చి మరొకరు, ఇలా ఒక్కో వ్యక్తి ఒక్కో రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. Gachibowli Radisson hotel drugs case remand రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కేసులో సహనిందితులు దర్శకుడు krish, సెలగంశెట్టి కేదార్, నిర్భయ్ సింధి, రఘుచరణ్, సందీప్, శ్వేత, లిషి, నీల్ సంవత్సర కాలంగా Radisson హోటల్లో డ్రగ్స్ పార్టీలు జరిపినట్లు గుర్తించారు పోలీసులు. బీజేపీ నేత గజ్జల యోగానంద్ కుమారుడు వివేకానంద్ ఏడాది కాలంగా డ్రగ్స్కు అలవాటు పడ్డాడు. ఇక ఈ నెల 16, 18, 19, 24న కూడా వివేకానంద్కు కొకైన్ సప్లై చేశాడు అబ్బాస్. వివేకానంద్ డ్రగ్ పార్టీల వివరాలను, వాట్సాప్ చాటింగ్లను, గూగుల్ పే పేమెంట్స్ ఆధారాలను సేకరించారు పోలీసులు. మీర్జా వహీద్ వద్ద తరచుగా కొకైన్ కొనుగోలు చేశాడు అబ్బాస్. ఆ కొకైన్ను వివేకానంద్ డ్రైవర్ ప్రవీణ్కు అప్పగిస్తూ వచ్చాడు. గ్రామ్ కొకైన్ను 14,000కు కొని వివేక్కు విక్రయించాడు. కొకైన్ సరఫరా చేసినందుకు వివేకానంద్ వద్ద కమిషన్ డబ్బులు పొందాడు అబ్బాస్.
ఇప్పటికే డ్రగ్ పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ ఇచ్చిన సమాచారంతో మరో పెడ్లర్ వహీద్ బేగ్ను పట్టుకున్నారు పోలీసులు. Radisson డ్రగ్ పార్టీలో ఉన్నవారే కాకుండా పెడ్లర్ల ద్వారా మరికొందరి పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు పోలీసులు.
Radisson డ్రగ్స్ కేసులో సినీ ఇండస్ట్రీతో పాటు చాలా మంది ప్రముఖుల పేర్లు వెలుగులోకొచ్చాయి. విచారణకు రమ్మంటే ఒక్కొక్కరు ఒక్కోలా తప్పించుకునే మార్గాలను వెతుక్కుంటున్నారు. మరికొందరు అసలు తమకు ఈ డ్రగ్స్ తో సంబంధం లేదని ఇన్నోసెంట్ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటున్నారు. అసలు Radisson పబ్ కేసు తీగలాగితే డొంక ఎలా కదిలింది?
గచ్చిబౌలిలోని Radisson హోటల్లో డ్రగ్స్ పార్టీ నిర్వహించారనే సమాచారంతో ఆదివారం అర్ధరాత్రి తర్వాత పోలీసులు సోదాలు చేశారు. మంజీరా గ్రూప్ సంస్థల డైరెక్టర్ గజ్జల వివేకానంద్, నిర్భయ్, కేదార్నాథ్లను అరెస్ట్ చేశారు. అలాగే వ్యాపారవేత్త సందీప్, సెలబ్రిటీలు శ్వేత, లిషి, నెయిల్, krish, రఘుచరణ్ కూడా ఉన్నారు. వివేకానందతో పాటు నిర్మాత సెలగంశెట్టి కేదార్నాథ్ కూడా పోలీసులకు చిక్కాడు. ఈ ఇద్దరితో పాటు నిర్భయ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. అలా తీగలాగుతూ వెళ్లిన కొద్దీ మరిన్ని విషయాలు బయటకొచ్చాయి. సయ్యద్ జాఫ్రీ అనే వ్యక్తి నుంచి డ్రగ్స్ సప్లై అయినట్లు గుర్తించి సయ్యద్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ముందుగా ముగ్గురు మాత్రమే పట్టుబడ్డా వారి నుంచి పక్కా సమాచారం సేకరించి మిగతా వారిని పట్టుకున్నారు. సయ్యద్కు డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ పార్టీకి కాకుండా ఇంకా ఎవరికైనా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారా అనే లింకులపై ఆరా తీస్తున్నారు. పార్టీ చేసుకుంటూ పట్టుబడ్డ 9 మందిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు పోలీసులు.
ఇన్ఫర్మేషన్ పరంగా ఎస్ఓటి ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడ వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. మనం వెళ్ళే లోపల అక్కడున్న వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళారు. సో అక్కడికి వెళ్తే మనకు ఈ ర్యాపర్స్ కంటైనింగ్ డ్రగ్స్ అది దొరికింది. అది కిట్లు టెస్ట్ చేసినాక we got it has to be cocaine. So తర్వాత ఆ రూమ్ని ఎవరు వాడారని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని వెళ్తే then we got one person, G Vivekanand. తర్వాత బేస్డ్ ఆన్ his statements ఇంకెవరెవరు వచ్చారు అని చూడగా then we got other people also. Total up to 10 people attend అయ్యారు అనేది ఇన్ఫర్మేషన్ ఉంది మా దగ్గర. బేస్డ్ ఆన్ దెమ్ FIR కూడా చేయడం జరిగింది. అండ్ దీంట్లో 3 పీపుల్ మన అదుపున ఉన్నారు. అండ్ వాళ్ళకి యూరిన్ టెస్ట్ చేస్తే అది కూడా కొకేన్కి పాజిటివ్ వచ్చింది.
పార్టీ చేసుకున్న రూమ్స్ హోటల్ డైరెక్టర్ వివేకానందవిగా గుర్తించారు. హోటల్లో సీసీ ఫుటేజ్ను స్వాధీనం చేసుకున్నారు. వివేకానంద ఇంటికి వెళ్లిన పోలీసులకు అడుగడుగునా అడ్డంకులు ఎదురయ్యాయి. ఇంట్లోకి పోలీసుల్ని రానివ్వకుండా, ఇంట్లో సోదాలు జరపనివ్వకుండా అడ్డుపడ్డాడు వివేకానంద. ఇంట్లో ఉన్న డ్రగ్స్ ను కూడా వాష్రూంలో వేసి ఫ్లష్ చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. వివేకానందను అదుపులోకి తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. వివేకానంద బీజేపీ నేత యోగానంద్ కుమారుడు మాత్రమే కాదు, మంజీరా మాల్, Radisson బ్లూ హోటల్స్ కు డైరెక్టర్గా ఉన్నాడు. మంజీరా కన్స్ట్రక్షన్స్ కు ఎండీగా ఉన్నాడు. కోట్ల రూపాయలున్నాయి. జల్సాలకు తక్కువేం లేదు. ఫెరారీ కార్లతో రేసింగ్లు కూడా వివేకానందకు అలవాటే. సినీ సెలబ్రిటీలతో కలిసి విదేశాల్లో పార్టీలు కూడా చేసుకున్నాడు. తాజాగా తన ఫ్రెండ్స్ ను గ్యాదర్ చేసి తన హోటల్లోనే డ్రగ్ పార్టీ నిర్వహించాడు.
వివేకానందతో పాటు మరో సెలబ్రిటీ కూడా పట్టుబడ్డాడు. అతడు సెలగంశెట్టి కేదార్నాథ్. సుకుమార్, విజయ్ దేవరకొండ కాంబినేషన్లో వస్తున్న సినిమాకి ప్రొడ్యూసర్గా ఉన్నాడు. ఆనంద్ దేవరకొండ సినిమా గమ్ గమ్ గణేష సినిమాకి కూడా ప్రొడ్యూసర్గా ఉన్నాడు కేదార్నాథ్. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కి ఆప్తమిత్రుడు. జూబ్లీహిల్స్లోని Highlife pub, Buffalo Wild Wings పబ్లకు డైరెక్టర్గా ఉన్నాడు కేదార్నాథ్. దీంతో పాటు 5 కంపెనీలకు పార్ట్నర్గా, మరో 5 కంపెనీలకు డైరెక్టర్గా ఉన్నాడు. ఇతడు కూడా Radisson బ్లూ హోటల్ డ్రగ్ పార్టీలో పట్టుబడ్డాడు. వివేకానంద, కేదార్నాథ్లతో పాటు నిర్భయ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు. వీరికి సయ్యద్ జాఫ్రీ అనే వ్యక్తి నుంచి డ్రగ్స్ సప్లై అయినట్లు గుర్తించి సయ్యద్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ముందుగా ముగ్గురు డ్రగ్ కన్జ్యూమర్లు మాత్రమే పట్టుబడ్డా పార్టీలో ఉన్న మిగతా వ్యక్తులందరినీ పోలీసులు పట్టుకున్నారు. అందులో మరికొందరు సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, బడాబాబుల పిల్లలు ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు.
యా, నిర్భయ్ కూడా is also investment ఇతనితో ఉంది, వివేక్తో ఉంది. అండ్ కలిసి కూడా చాలా 1 or 2 investments కూడా చేశారు. అండ్ is also involved దీంట్లో కూడా, ప్లాన్ చేసిన దాంట్లో is also involved in planning. And ఇతను కూడా ఇంకా 1 or 2 friends కూడా తీసుకొచ్చాడు.
వివేకానంద, కేదార్నాథ్, నిర్భయలతో పాటు వ్యాపారవేత్త సందీప్, సెలబ్రిటీలు శ్వేత, లిషి, నెయిల్, క్రిష్, రఘుచరణ్ కూడా పార్టీలో ఉన్నట్లు గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివేకానంద, కేదార్నాథ్, నిర్భయలకు పరీక్షలు జరపగా పాజిటివ్ వచ్చింది. కొకైన్ తీసుకున్నట్లు వైద్య పరీక్షల్లో తేలింది. అయితే వివేకానందకు కూకట్పల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. సీజ్ చేసిన తన మొబైల్లో ఉన్న వివరాలను కూడా అంతర్గతం చేయొద్దని కోర్టు ఆదేశాలిచ్చింది. 10,000 రూపాయల పూచీకత్తుపై బెయిల్ మంజూరు చేసింది. Radisson బ్లూ హోటల్లో డ్రగ్ పార్టీలు కొత్తేం కాదు. గతంలోనూ బంజారాహిల్స్ Radisson బ్లూ హోటల్లోనూ నిర్వహించిన డ్రగ్ పార్టీలోనూ 25 మంది పట్టుబడ్డారు. అందులో కొందరు సెలబ్రిటీలు, బడాబాబుల పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మాదాపూర్ Radisson బ్లూ హోటల్ అడ్డాగా డ్రగ్ పార్టీ నిర్వహించారు. ఇలాంటి వాటిని ఉపేక్షించేది లేదంటున్నారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. డ్రగ్ పార్టీలు జరిపినా, డ్రగ్స్ పట్టుబడ్డా హోటళ్లను సీజ్ చేస్తామని హెచ్చరించారు. పార్టీకి డ్రగ్స్ సరఫరా చేసిన సయ్యద్ను విచారించి కూపీ లాగుతున్నారు పోలీసులు. సయ్యద్కు డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ పార్టీకి కాకుండా ఇంకా ఎవరికైనా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారా అనే లింకులపై ఆరా తీస్తున్నారు. పార్టీ చేసుకుంటూ పట్టుబడ్డ 9 మందిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. పోలీసుల దర్యాప్తులో సినీ దర్శకుడు క్రిష్ అలియాస్ జాగర్లమూడి రాధాకృష్ణ పేరు వెలుగులోకి వచ్చింది. ప్రధాన నిందితులు గజ్జల వివేకానంద్ ఇచ్చిన వాంగ్మూలంలో క్రిష్ హాజరైనట్లు చెప్పాడని పోలీసులు తెలిపారు. క్రిష్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన పోలీసులు అతడిని ఫోన్లో సంప్రదించారు. విచారణకు ఎప్పుడు పిలిచినా హాజరవుతానని క్రిష్ సమాధానమిచ్చారు. క్రిష్కు మెడికల్ టెస్టులు చేసిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వస్తాయంటున్నారు పోలీసులు. డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న రఘుచరణ్ బెంగళూరులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మిగిలిన వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
డ్రగ్స్ సప్లై చేసిన అబ్బాస్ అలీ జాఫ్రీ గతంలో మంజిరా గ్రూప్ సంస్థలో పనిచేశాడు. ఆ పరిచయంతోనే వివేకానంద్ డ్రగ్స్ తెప్పించుకున్నట్లు తేలింది. వీరిద్దరి మధ్య జరిగిన లావాదేవీలను పోలీసులు గుర్తించారు. అబ్బాస్ నుంచి నేరుగా Radisson హోటల్కు ప్రతిసారి 4 గ్రాముల చొప్పున ఇప్పటి వరకు 10 సార్లు డ్రగ్స్ తెప్పించుకున్నాడని దర్యాప్తులో తేలింది. గ్రాము కొకైన్ 14,000 రూపాయల చొప్పున అబ్బాస్ నుంచి కొనేవాడు వివేకానంద. అబ్బాస్ అలీ ఫోన్లో ప్రముఖుల నెంబర్స్ ఉన్నాయి. Radisson హోటల్ డ్రగ్ కేసులో అబ్బాస్ అలీతో పలువురు చాటింగ్ చేశారని పోలీసులు గుర్తించారు. అబ్బాస్ అలీని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. Radisson హోటల్లో సీసీ ఫుటేజీని డిలీట్ చేశారు హోటల్ నిర్వాహకులు. దీనిపై కూడా హోటల్ నిర్వాహకులపై కేసు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. అయితే Radisson హోటల్లో 200 సీసీ కెమెరాలు ఉన్నా 16 మాత్రమే పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. డ్రగ్స్ పార్టీ నిర్వహణ కోసం సీసీ ఫుటేజ్ మాయం చేసినట్లు అనుమానిస్తున్నారు. Radisson పబ్ డ్రగ్స్ కు కేరాఫ్ గా మారిందన్న చర్చ జరుగుతోంది. అటు Radisson హోటల్లో డ్రగ్స్ పట్టుబడిన కేసులో తవ్విన కొద్దీ కొత్త విషయాలు బయటపడుతున్నాయి. గతంలో ఇదే హోటల్లో పనిచేసిన సయ్యద్ అబ్బాస్ అలీ జాఫ్రీ డ్రగ్స్ సప్లయర్గా మారినట్లు గుర్తించారు పోలీసులు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న వ్యాపారవేత్త వివేకానందకు అబ్బాస్ 1-2 కాదు, ఏకంగా 10 సార్లు డ్రగ్స్ సప్లై చేశాడట.
ఇంట్లో ఆ రోజు 10 మందిలో 9 పీపుల్ అక్కడ ఉన్నారు పార్టీలో. అలాగే ఆ పార్టీకి డెలివరీ చేసిన అబ్బాయి that is Syed Abbas Ali Jafri. So ఇతనే డ్రగ్ తీసుకొచ్చి అక్కడికి ఇచ్చిందని స్టేట్మెంట్స్ వాళ్ళు confess that another 2-3 times కూడా ఇక్కడ చేశారనేది అదే రూమ్లో. But previous incidents whatever happened in Banjara Hills Radisson Blu కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. బేస్డ్ ఆన్ that మనం ఇక్కడ అందరినీ పిలిపించుకొని we had also warned them not to allow any kind of parties. So we were having information and SOT వాళ్ళు got a good information and worked on that.
ఇలా Radisson బ్లూ డ్రగ్స్ పార్టీలకు అడ్డాగా మారింది. సినీ, రాజకీయ, ఇతర రంగాల ప్రముఖులకు కేరాఫ్ అయింది. Radisson కేసులో మున్ముందు మరిన్ని సంచలనాలు బయటపడే అవకాశం ఉందని తెలుస్తోంది.
చుట్టూ హోరెత్తించే సంగీతం, మసక మసక చీకట్లో ఎవరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి. ఒళ్ళు తెలియని స్థితిలో పబ్బుల్లో ఊగుతూ తూగుతూ తిరుగుతూ ఉంటారు పార్టీ లవర్స్. కుక్కతోక వంకర అన్నట్టుగా కరెన్సీ రుచి మరిగిన పబ్బు నిర్వాహకులు రూల్స్ అన్నింటినీ గాలి కొదిలేస్తున్నారు. అమ్నేషియా నుంచి Radisson వరకు డ్రగ్స్ అడ్డాగా మారిన పబ్బులు కొన్ని స్టార్ హోటల్లా తాట తీయాలని జనం కోరుకుంటున్నారు. డ్రగ్స్ నుంచి హైదరాబాద్ను విముక్తం చేయడం సాధ్యమేనా?
బరువు బాధ్యతలు తెలియవు, భవిష్యత్ మీద బెంగ ఉండదు, పెద్దవాళ్లు మందలిస్తారన్న భయమూ లేదు. అడిగినంత స్వేచ్ఛ ఇచ్చే పేరెంట్స్, కరెన్సీ దండిగా ఉండే వ్యాలెట్స్, చిట్టిపొట్టి డ్రెస్సులు, అశ్లీల డ్యాన్సులు, చీకటి చాటున రొమాన్సులు, హోరెత్తించే డీజేకు ఒళ్ళు మరిచి తప్పతాగి చిందులు. హైదరాబాదును గబ్బు పట్టిస్తున్న పబ్బుల నిర్వాకాలివి. నిబంధనలకు విరుద్ధంగా మైనర్లకు కూడా మందు సరఫరా చేస్తూ సమాజానికి చీడపురుగుల్లా మారాయి పబ్బులు. గుడి బడి అనే వివేచన, రూల్స్ పట్టించుకోకుండా ఎక్కడ పడితే అక్కడ పబ్లు వెలుస్తున్నాయి.
పబ్లు ఎలాంటి ప్రాంతాల్లో నడపాలనే విషయంపై భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. కానీ వాటిని ఎవరూ పట్టించుకోవడం లేదు. స్కూళ్లు, ఆలయాలకు 100 మీటర్ల పరిధిలో ఎలాంటి పబ్లకు అనుమతి లేదు. కనీసం అవుట్లెట్లు పెట్టుకోవడానికి కూడా వీల్లేదు. అలాగే ఇళ్ల మధ్య కూడా పబ్లకు అనుమతి లేదు. కానీ లంచాలు తీసుకుంటున్న అధికారులు కళ్ళు మూసుకుని ఇస్తున్న అనుమతులు జనాలకు నరకంలా మారాయి. రాత్రిళ్లు ప్రశాంతంగా నిద్ర కూడా పోలేని దైన్యాన్ని తెచ్చిపెడుతున్నాయి. హైదరాబాద్లో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లాంటి ప్రముఖులు ఉండే చోట పబ్ల అరాచకానికి అంతు లేకుండా పోతోంది. ఇక సాఫ్ట్వేర్ కంపెనీలు విస్తరించిన మాదాపూర్, గచ్చిబౌలిలో పబ్ కల్చర్ విష సంస్కృతిగా మారుతోంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ సంస్థలు ఎక్కువగా ఉండే సైబరాబాద్ కమిషనరేట్లో ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్నాయి పబ్లు. నిబంధనల ప్రకారం రాత్రి 12 గంటలకే పబ్లు మూసివేయాలి. కానీ చాలా పబ్లు తెల్లవారుజామున 3 గంటల వరకు తెరిచే ఉంటున్నాయి. మరికొన్ని పబ్లైతే నైట్ అంతా హోరెత్తిస్తున్నాయి. తెల్లవారుజాము వరకు పబ్బుల్లో తాగి ఊగుతున్న యువత తర్వాత రోడ్ల మీదకు వచ్చి చేసే న్యూసెన్స్ అంతా ఇంతా కాదు. రోడ్లపై బైక్లపై వెళుతున్న వారిని భయపెడుతున్నారు. పాదచారులపై బీర్ బాటిల్స్ విసురుతున్నారు. ఇక యాక్సిడెంట్లకు లెక్కే లేదు. పబ్ల మాటున విచ్చలవిడి శృంగారం, డ్రగ్స్ మామూలైపోయాయి. తెల్లవారుజాము వరకు పబ్బుల్లో తాగి రోడ్లపై చిందులేస్తున్నారు యువత. అదే మత్తులో బయటకొచ్చి ప్రమాదాలు చేస్తున్నారు. అర్ధరాత్రి జరిగే రోడ్డు ప్రమాదాల్లో ఇలా పబ్ల నుంచి వచ్చిన యువతే ఎక్కువ. ఈ పబ్లను ఎవరు నియంత్రించాలన్న దానిపై స్పష్టమైన ఆదేశాలు లేకపోవడంతో ఎవరికి వారే అన్నట్లు అధికారులు వ్యవహరిస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు తాము కేవలం మైనర్లు, మద్యం కల్తీపై మాత్రమే దృష్టి పెడతామంటున్నారు. మిగతా అనుమతులు వంటి వాటితో తమకు సంబంధం లేదంటున్నారు. పోలీసులు మాత్రం నేరం జరిగితే పబ్బుల్లోకి ఎంటర్ అవుతామంటున్నారు. జీహెచ్ఎంసీ మాత్రం ట్రేడ్ లైసెన్సులు ఇచ్చి చేతులు దులుపుకుంటోంది. కొంతకాలం కిందట అమ్నీషియా పబ్కు వచ్చిన అమ్మాయిని ట్రాప్ చేసి సామూహిక అత్యాచారానికి పాల్పడిన సంఘటన రేపిన కలకలం అంతా ఇంతా కాదు. అనైతికంగా ప్రవర్తించిన వారిలో ప్రజాప్రతినిధుల పిల్లలు కూడా ఉండడంతో ఇదొక సంచలనమైంది. ఈ ఘటన విషయంలో దర్యాప్తు కూడా సరిగా జరగలేదని, పోలీసులపై రాజకీయ ఒత్తిళ్లు పనిచేశాయనే ఆరోపణలొచ్చాయి. అమ్నీషియా పబ్ ఘటన తర్వాత కొద్ది రోజులు పబ్లు నిబంధనలు పాటించినట్లు బిల్డప్ ఇచ్చాయి. 21 ఏళ్లు దాటిన వారికే పబ్లలో ఎంట్రీ అంటూ బోర్డులు పెట్టాయి. ఇదంతా కొన్ని రోజుల షోనే అని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. హైదరాబాద్లో పబ్ కల్చర్ యూత్ కెరీర్కు పొగబెడుతోంది. టీనేజ్లోనే మందు, సిగరెట్లు, డ్రగ్స్ అన్నీ అలవాటవుతున్నాయి. సరదాగా పార్టీలు చేసుకుంటున్నారులే అని తల్లిదండ్రులు భావిస్తున్నారు. కానీ మత్తు మోజులో తమ పిల్లలు భవిష్యత్తును చిత్తు చేసుకుంటున్నారని గ్రహించలేకపోతున్నారు. వీకెండ్ అయితే జనం రోడ్లపైకి రావాలంటేనే భయపడుతున్నారు. పబ్ నిర్వాహకులు కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. పబ్లోకి వెళ్లడం నుంచి లోపల జరిగే హంగామా వరకు అంతా సీక్రెట్. పోలీసులు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా, తనిఖీలు చేసినా వీరి తీరు మారడం లేదు. కాసులకు కక్కుర్తిపడి నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు. యూత్ను మత్తులో ముంచి తేలుస్తున్నారు.
పబ్లో విదేశీ యువతుల్ని తీసుకొచ్చి డ్యాన్సులు చేస్తున్నారు. దిగువ మధ్యతరగతి దేశ విదేశీ యువతులతో చేయించే క్యాబరేలు నయా ట్రెండ్. కస్టమర్లను ఆకట్టుకోవడానికి నిర్వాహకులు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలతో రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. వివిధ మెట్రో నగరాలకు చెందిన యువతులతో పాటు టూరిస్ట్ వీసాలపై విదేశీ యువతుల్ని నగరానికి తెస్తున్న దళారులు పబ్స్, రిసార్ట్స్లో వారి చేత అర్ధనగ్న నృత్యాలు చేయిస్తూ కాసులు పోగేసుకుంటున్నారు. హోరెత్తే సంగీతంతో చుట్టుపక్కల వారికి పెద్ద న్యూసెన్సులుగా మారాయి పబ్లు. అందుకే ఈ పబ్ల సౌండ్ బెండ్ తీయాలని డిసైడ్ అయింది హైకోర్టు. హైదరాబాద్లో పబ్ల రూల్స్ అతిక్రమణలు ఎన్నో మరెన్నో. మైనర్లు, డ్రగ్స్, సౌండ్ మాత్రమే కాదు, అనేక నిబంధనలకు తూట్లు పొడవడంలో పోటీ పడుతున్నాయి పబ్లు. కొంతకాలం కిందట ముంబై పబ్ ఫైర్ యాక్సిడెంట్ ఘటనతో హైదరాబాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సిటీలో కూడా చాలా పబ్బులున్నాయి. వాటిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో పరిశీలిస్తే వెన్నులో వణుకు రావడం ఖాయం. ఏదైనా జరిగినా, చిన్నపాటి అగ్ని ప్రమాదం సంభవించినా జరిగే ప్రాణనష్టం పెద్ద సంఖ్యలోనే ఉంటుంది. కొన్ని గంటల పాటు సరదాగా ఎంజాయ్ చేద్దామని పబ్బులకు వెళితే ప్రాణాలతో తిరిగొస్తామన్న గ్యారంటీ లేదు. పబ్ కల్చర్ అనేది విదేశాల నుంచి దిగుమతైన విష సంస్కృతుల్లో ఒకటి. అయితే నలుగురితో కలిసిపోయే సరదా ఈవెంట్గా మొదలైన రాను రాను అసాంఘిక కార్యకలాపాల అడ్డాగా మారాయి. మద్యానికి బానిస కావడం అది పెద్ద తప్పేమీ కాదనుకునే పరిస్థితిలా మారింది. పబ్బులు రిలాక్సేషన్ హబ్స్గా ఉంటూనే మద్యం, డ్రగ్స్ వల్ల వచ్చే అనేక సమస్యలకు నిలయాలుగా మారుతున్నాయి. తోటివారి ఒత్తిడితో చాలామంది యువత మొదటిసారి మందు రుచి చూసేది పబ్బుల్లోనే. తర్వాత అదే అలవాటుగా చివరికి వ్యసనంగా మారుతోంది. ఇక డ్రగ్స్ కూడా పబ్స్ అడ్డా. ఉల్లాసం కలిగించినట్లో, ఉత్సాహం పెంచినట్లో యువతలో భ్రమలు కల్పించే మాదక ద్రవ్యాలు తెలియకుండానే వారినొక విషవలయంలోకి నెడుతున్నాయి. వారి భవిష్యత్తును అంధకారం చేస్తున్నాయి. పబ్బుల్లో డ్రగ్స్ విచ్చలవిడిగా సరఫరా అవుతోందని అనేకసార్లు రుజువైంది. పబ్బుల్లో తిరిగే వారికి డ్రగ్స్ను ఈజీగా అలవాటు చేసేందుకు కొన్ని ముఠాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. వలేసి మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తాయి. చివరికి ఈ ముఠాలు స్కూల్ పిల్లల్ని కూడా టార్గెట్ చేస్తున్నాయి. ఎక్కడా నిబంధనలు, టైమింగ్స్ పాటించని పబ్లపై చర్యలు తప్పవంటున్నారు పోలీసులు.
అంటే వాళ్ళు ఓనర్స్ అక్కడే చేసుకుంటే ఎవరికి తెలియదని. బట్ మనకు ఆల్ ఈ వెరెవర్ ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ మిగతా where room accommodation is being given, వాళ్ళందరికీ కూడా మనం నోటీస్లో సర్వ్ చేశాము that presently we are taking very strict action against all the drug abuse, especially rave party in these five star hotels. And వాళ్ళు కూడా సే నో టు డ్రగ్స్ అని అన్ని కూడా they have also raised awareness, and అలా ఎటువంటి వాళ్ళకి any information they will share with us అని కూడా మనకు చాలా సహకరించారు. But such incidents despite that ఇది అలో చేస్తే we are going as per law, booking it and even sealing the premises, and వాళ్ళ మీద కూడా యాక్షన్ The owners of the hotel will also be booked in appropriate section.
ఇలా చెప్పుకుంటూ పోతే పబ్లు, పలు స్టార్ హోటళ్ల నిబంధనల అతిక్రమణలు అన్నీ ఇన్ని కావు. వీటి లైసెన్సులు కూడా రద్దు చేస్తామంటున్నారు పోలీసులు. అటు Radisson డ్రగ్స్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సినీ రంగానికి చెందిన వారంతా రియల్ లైఫ్లోనూ రీల్ లైఫ్ను మించిపోతున్నారు. విచారణకు పిలుస్తుంటే తప్పించుకు తిరుగుతున్నారు. వారందరినీ విచారిస్తే మరింత మంది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సమాజం నుంచి డ్రగ్స్ పీడనను పూర్తిగా పెకలించాల్సిందే. ఇందులో ఎంతటి పెద్దవారున్నా కటకటాలు లెక్కించాల్సిందేనంటున్నారు జనం. డ్రగ్స్ రహిత నగరంగా హైదరాబాదును మార్చాలనే లక్ష్యాన్ని చేరుకోవాలంటున్నారు. టాలీవుడ్ డ్రగ్స్ కేసులా తుస్సుమనకుండా Radisson కేసులోనైనా అసలు నిందితులు, సరఫరాదారులను పట్టుకుని మూలాలను పెకలించాలని కోరుకుంటున్నారు.